డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information visit our website.
అమరావతిలో భారీ విగ్రహాల ఏర్పాటు పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తోందా? ఇది గతంలోని మాస్టర్ ప్లాన్లో భాగమా లేదంటే కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయమా? ఈ సందేహాలకు సమాధానాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో రెండు మూడు రోజుల పాటు గుజరాత్లో పర్యటన జరిగింది. ఒక మంత్రివర్గానికి సంబంధించి అధికార వర్గానికి సంబంధించినటువంటి బృందం, ముఖ్యంగా ఏపీసీఆర్డీఏ కమిషనర్, అలానే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండి, మరికొంతమంది టౌన్ ప్లానింగ్కి సంబంధించినటువంటి అధికారుల బృందంతో నారాయణ పర్యటించారు. ముఖ్యంగా స్టాట్యూ ఆఫ్ యూనిటీ అంటే సర్దార్ పటేల్ విగ్రహానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలను ఏ విధంగా అభివృద్ధి చేశారు, అక్కడ ఉన్నటువంటి ఆకర్షణలు, నిర్మాణంలో జరిగినటువంటి ప్రక్రియలు, వీటన్నిటిపైన అధ్యయనం చేశారు. ఈ విగ్రహాన్ని నిర్మించింది, ఇది ప్రస్తుతం దేశంలోనే అత్యంత ఎత్తైనటువంటి విగ్రహం, నూట ఎనభై ఒక్క మీటర్ల ఎత్తు, అంటే దాదాపు ఐదు వందల తొంభై ఐదు అడుగుల ఎత్తులో నిర్మించినటువంటి స్వరూపం ఈ విగ్రహం. సో దీని పరిసర ప్రాంతాల్లో పర్యాటక పరంగా అభివృద్ధి చేయడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఈ నిర్మాణ ప్రక్రియ మొత్తాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళింది ప్రఖ్యాత నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ. సో ఎల్ఎన్టీ అధికారుల బృందం ప్రత్యేకంగా దీనికి సంబంధించినటువంటి ప్రజెంటేషన్ని మంత్రి బృందంతో, అంటే నారాయణ గారి బృందంతో షేర్ చేసుకున్నారు. ఎలాంటి కార్యాచరణని అనుసరించడం ద్వారా దీన్ని అట్రాక్టివ్ టూరిస్ట్ డెస్టినేషన్గా మార్చగలిగారనేది విశ్లేషించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కూడా అత్యంత భారీ ఎత్తైనటువంటి విగ్రహాన్ని నిర్మిస్తారని, లేదా సర్దార్ పటేల్ విగ్రహాన్ని మించినటువంటి విగ్రహాన్ని నిర్మిస్తారని ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, అలానే ఆంధ్రులకి సంబంధించి ఆత్మగౌరవ పతాకగా చెప్పుకునేటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని సర్దార్ పటేల్ విగ్రహం కంటే పెద్ద ఎత్తున నిర్మించే అవకాశం ఉందనేటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఒక అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి మాస్టర్ ప్లాన్లో భాగంగానే గతంలోనే ఎన్టీఆర్ స్మృతివనానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదహారు పదిహేడు ప్రాంతంలో ప్రణాళికలను సిద్ధం చేసింది. నీరుకొండ ప్రాంతంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు రెండు వందల ఎకరాల్లో టూరిస్ట్ డెస్టినేషన్గా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఒక ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేసుకుంది. దానికి సంబంధించినటువంటి అంశాలని, ప్రక్రియని ప్రారంభించేటువంటి క్రమంలోనే మంత్రి బృందం గుజరాత్లో పర్యటించినట్టుగా సమాచారం వస్తుంది. వాస్తవానికి ఈ ప్లాన్ ఏంటి, దాన్ని ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇది అమరావతికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెడ్ మార్క్ అంటే ఈ బాక్సెస్ అన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ సిటీ, సీడ్ క్యాపిటల్ ఏరియాలో ముఖ్యమైనటువంటి ప్రాంతంగా చెప్పుకునేటువంటి సీడ్ క్యాపిటల్ ఏరియాలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్, అంటే కృష్ణానదికి అభిముఖంగా ఇదే ఒక సింగిల్ లైన్గా మనం కనుక చూస్తే ఈ ప్రాంతం మొత్తాన్ని ఒక సింగిల్ లైన్ రూపంలో చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. ఇది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఇదంతా అయితే ఇది కృష్ణానది, కృష్ణానదికి అభిముఖంగా రాజధాని నిర్మాణం జరుగుతుంది. అదే క్రమంలో రాజధాని నిర్మాణానికి అభిముఖంగా ఇక్కడ ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెట్టాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లోనే చేసింది. సో నీరుకొండ ఈ ప్రాంతంలో, ఇది ఒక విధంగా చెప్పాలంటే నీరుకొండ అనేటువంటి ప్రదేశంలో ఒక లొకేషన్ ఇది. కేవలం మనం ఒక ఇక్కడ జూమ్ చేసి చూస్తే కనుక స్ట్రైట్గా ఒకటే లైన్గా కనిపించేటువంటి ప్రదేశం. సో ఇది అమరావతి రాజధాని ప్రాంతానికి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లకి సమాంతరంగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక జలాశయం, చుట్టూ చూస్తే ఒక జలాశయం. ఇక్కడ ఇప్పుడు చెప్తున్నటువంటి పాలవాగు, కొండవీటి వాగు గురించి మనం పదే పదే ఉన్నా, ఇది కొండవీటి వాగుకు సంబంధించినటువంటి జలాశయం. ఈ వాటర్ సోర్స్ ఈ విధంగా వచ్చి ఇక్కడ ఒక జలాశయాన్ని ఫామ్ చేస్తుంది. ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి కొండ ఈ జలాశయం వల్లనే ఒక ఐలాండ్ లాగా కనిపిస్తుంది. దీన్ని టాప్ ప్రయారిటీ లొకేషన్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో ఎంచుకుంది. ఈ లొకేషన్ లో ఎన్టీ రామారావు విగ్రహాన్ని పెట్టాలనేటువంటి ప్రణాళికని అప్పట్లోనే ఆవిష్కరించింది. ఆ విధ ఆ విగ్రహం ఏ విధంగా ఉంటుంది, ఎందుకు సర్దార్ పటేల్ విగ్రహాన్ని అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఈ అంశాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అంత పెద్ద విగ్రహమా ఇది అనేటువంటి సందేహాలు చాలా మందికి ఉంటాయి కాబట్టి ఆ సందేహాలకు సంబంధించినటువంటి సమాధానాన్ని తెలుసుకునే ప్రయత్నమే ఇది. ఎన్టీ రామారావు విగ్రహానికి సంబంధించి నీరుకొండ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక వేసినటువంటి ఈ బృంద ఈ నిర్మాణాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇది ఒక భారీ వ్యవస్థగా, అంటే పార్కులు, మల్టీప్లెక్స్లు, ఒక డిఫరెంట్ టూరిస్ట్ డెస్టినేషన్గా దీన్ని డెవలప్ చేసేటువంటి ప్రక్రియని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఇది ఎన్టీఆర్ విగ్రహానికి సంబంధించి అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి నమూనా డిజైన్. ఈ డిజైన్ ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక ఈ ఎత్తైనటువంటి పీఠం పైన ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనుకున్నారు. అప్పట్లో వేసినటువంటి అంచనా అరవై మీటర్లు. అంటే ఇప్పుడు సర్దార్ పటేల్ విగ్రహం ఆ మొత్తంగా చూస్తే నూట ఎనభై ఒక్క మీటర్ల దాకా ఉంటుందని చెప్పిన లెక్క. ఇది చూస్తే అరవై మీటర్లు ఉంటుంది. అంటే అడుగుల లెక్కను చూసినప్పుడు దాదాపు నూట తొంభై ఐదు అడుగుల వరకు ఈ విగ్రహం ఉంటుంది. కింద బేస్మెంట్ ఒక ముప్పై మీటర్ల వరకు, ముప్పై ఒక్క మీటర్లు ఉంటుందని చెప్పని అప్పట్లో అనుకున్నారు. సో మొత్తం కూడా ఒక కొండ పైన, కొండ అంచున ఏర్పాటైనటువంటి విగ్రహంగా కనిపిస్తుంది. ఈ కొండ మొత్తాన్ని కూడా టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన, ప్రణాళికని అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. సో మొత్తం దీన్ని ఒకసారి మనం పరిశీలిస్తే అసలు ఈ ప్రాజెక్ట్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి, ఏ ఏ అట్రాక్షన్స్ ఉన్నాయి, ఎందుకు అంత పెద్ద విగ్రహాన్ని స్టడీ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేసింది అనే విషయాన్ని మనం ఒకసారి విశ్లేషించి చూస్తే కనుక టోటల్గా రెండు వందల ఎకరాల ప్రాంతంలో విస్తరించి ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ రెండు వందల ఎకరాల భూభాగంలో కూడా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై ఎకరాల్లో విగ్రహం ఏర్పాటు జరుగుతుంది. మిగతా ప్రాంతం మొత్తాన్ని కూడా ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా మలచాలని అప్పట్లోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికని సిద్ధం చేసుకుంది. మొత్తం మీద నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఈ ప్రణాళికను అమలు చేయాలని చెప్పని భావించింది. చూస్తే కనుక విగ్రహం ఒకవైపు నుంచి విగ్రహం, ఇంకోవైపు చుట్టూ వాటర్ సోర్స్ ఉంటుంది కాబట్టి ఒక రివర్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి, అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచన చేసింది. అంతర్జాతీయ స్థాయిలో విగ్రహాల నిర్మాణంలో ఎలాంటి ప్రమాణాలు పాటిస్తారో దానికి అనుగుణంగా ఈ ప్రక్రియను చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేసింది. దీనికి సంబంధించి ఒక మూడు నమూనాల్ని ఎల్ఎన్టీ కంపెనీనే అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సరఫరా చేసింది. వీటన్నిటిని పరిశీలించినాక ఈ డిజైన్ని రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఇప్పుడు మనం చూసినటువంటి నీరుకొండ విగ్రహానికి సంబంధించినటువంటి డిజైన్ని రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ చేసింది. అంటే అది ఫైనల్ చేసి అప్రూవల్ ఇచ్చేటువంటి క్రమంలోనే, పనులు ప్రారంభించేటువంటి క్రమంలోనే ప్రభుత్వాలు మారడం, టోటల్గా ఈ వ్యవస్థ అంతా కుంటుపడ్డం. ఇదిగో చూస్తే ఇక్కడ నుంచి అమరావతికి ఒక సైట్ అనమాట. అంటే అమరావతికి ఏ విధంగా ఇది ఒక డైరెక్ట్ అభిముఖంగా ఉన్నటువంటి సైట్గా మారుతుంది. ఇది అమరావతి నగరంలోంచి వెళ్ళేటువంటి క్రమంలో ఎన్టీఆర్ విగ్రహం ఆ విధంగా దర్శనం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒక కొండ రూపంలో, నీరు కొండ అనేటువంటి ప్రాంతంలో కొండ రూపంలో డెవలప్ అయి ఉన్నటువంటి ఐలాండ్ అది. ఆ ఐలాండ్ని ఒక సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి సరస్సు మధ్యలో ఉన్నటువంటి ఐలాండ్, దాన్ని ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా మార్చాలి. ఒక పెద్ద యాంఫీ థియేటర్ కట్టాలి. అలానే అక్కడ రెస్టారెంట్లు కానీ, అలానే ఫుడ్ కోర్ట్స్ లాంటివి, ఇంకా ఇతర రిక్రియేషన్స్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేసింది. లాంచ్లు అన్నిటినీ కూడా ఏర్పాటు చేయాలి. అలానే ఇక్కడ ఈ నిర్మాణానికి సంబంధించి కూడా మూడు నుంచి ఐదు అంతస్తుల ప్రణాళికను చేసి టోటల్ ఈ ఈ కొండను ఏ విధంగా డెవలప్ చేస్తారనే దానికి సంబంధించినటువంటి నమూనా ఫుల్గా జట్టీలు కానీ పడవ ప్రయాణాలతో కూడినటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈ ప్రణాళికను తయారు చేస్తారు. ఇక కొండ బేస్మెంట్ కూడా దాదాపు ఐదు అంతస్తులతో ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. అంటే ముప్పై ఒక్క మీటర్ల ఎత్తు అనుకున్నాం కాబట్టి దాన్ని ఐదు అంతస్తులతో చేసి ఎన్టీ రామారావు జీవిత చరిత్రని చూపేటువంటి మ్యూజియము, ఆయన సాధించినటువంటి ఘనతని, తెలుగువారి ఖ్యాతిని చాటే విధంగా అక్కడ ఒక ఆర్ట్ గ్యాలరీ, దాంతోపాటు కొన్ని చిత్ర ప్రదర్శన, అంటే సినిమా రంగంలో కూడా ఎన్టీఆర్ ఒక అద్భుతమైనటువంటి నటుడిగా ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి వ్యక్తిగా ఆయనకు ప్రత్యేక స్థానం ఉంది. అలానే ఆ కొండపైకి వెళ్ళేటువంటి క్రమంలో ఇలాంటి ఫిలికన్ ట్రైన్స్ అని చెప్పని అంటారు. ఈ ట్రైన్ అంటే ఒక రోప్ వే లాంటి వ్యవస్థ అనమాట. కొండపైకి ఎక్కడం దిగడం అనేటువంటి విషయంలో దీన్ని రూపొందించారు. ఇది బ్యాక్ సైడ్, బేస్మెంట్ బ్యాక్ సైడ్కి ఒక స్టేషన్ నిర్మిస్తారు. ఆ చిన్న ట్రైన్ ట్రాక్స్ ఏర్పాటు చేయడం ద్వారా ఆ స్టేషన్ ద్వారా పైకి వెళ్ళచ్చు. అలానే కింది అంతస్తు నుంచి, దిగువ అంతస్తు నుంచి మెట్ల మార్గం, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. బ్యాక్ సైడ్లో ఇది మొత్తం ఐదు అంతస్తుల ప్రణాళికగా చెప్పుకుంటే కనుక ఫస్ట్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ మొత్తం కలిపి లక్ష ఎస్ఎఫ్టీ, లక్ష ఎస్ఎఫ్టీకి పైగా ఈ ప్రాంగణంలో అవైలబిలిటీ ఉంటుంది. ఆ లక్ష ఎస్ఎఫ్టీని వివిధ రకాల ప్రదర్శనల రూపంలో ఆంధ్రుల సంస్కృతి వైభవం దగ్గర నుంచి తెలుగు సినిమా చరిత్ర దగ్గర నుంచి అనేక అంశాలతో కూడినటువంటి మ్యూజియం కింద దీన్ని మలుస్తారు. స్ట్రక్చరల్గా మధ్యలో చూస్తే ఒక సింగిల్ పిల్లర్ తరహాలో దీన్ని నిర్మాణం చేసి వాటి నుంచి ఎస్కలేటర్ల తరహాలో ఏర్పాటు చేస్తారు. మొత్తం ఇక్కడ మనం విగ్రహం సైజు, హైట్ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది చూస్తే అరవై మీటర్ల ఎత్తులో శ్రీ నందమూరి తారక రామారావు స్టాట్యూ ప్లానింగ్. ఇక్కడ మాత్రం పోడియం ఉంటుంది. ఇక్కడ టాప్ టెర్రస్ అంటే ఓపెన్ టెర్రస్, ఇక్కడ విజిటర్స్ ఇక్కడ నడవడానికి ఉంటుంది. ఈ విగ్రహం పైన ఇదంతా కూడా ఒక కారిడార్ లాగా నిర్మిస్తారు. విగ్రహం పైన ఇక్కడ వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకో ప్రణాళిక కూడా ఉంది, విగ్రహం పైకి ఎక్కే విధంగా కూడా ప్రణాళిక ఏర్పాటు చేయొచ్చు అన్నారు. బట్ దాని మీద ప్రభుత్వం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. అలానే ఇక్కడ చూస్తే ఫంక్షనల్ రైల్వే, ఇది ఫెనిక్యులర్ రైల్వే రైల్వే ప్లాట్ఫామ్ అంటే ఇందాక అనుకున్నాం కదా, అలా పైకి కిందకి వెళ్ళే విధంగా ఆ ఫెనిక్యులర్ రైల్వే ప్లాట్ఫామ్ ఇక్కడ ఈ స్టేజ్ వరకు వస్తుంది. అంటే ఇది ఒక రకంగా ఫోర్త్ ఫ్లోర్ లాగా మనం చూడాల్సి ఉంటుంది, థర్డ్ ఫ్లోర్ అవుతుంది ఇది. సో ఇక్కడ నుంచి పైకి మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇక మిగతా అంతా కనెక్టింగ్ బ్రిడ్జ్లు, ఎంట్రన్స్ కోర్టులు, ఇవన్నీ కనెక్టింగ్ బ్రిడ్జ్. సెకండ్ ఫ్లోర్లో ఇక్కడ Two thousand one twenty five square meters. అలానే మొత్తం ఈ టోటల్ ఏరియాను కనుక చూస్తే లక్ష ఎస్ఎఫ్టీకి తగ్గకుండా ఈ ప్రాంగణాన్ని రూపొందించేటువంటి ఆలోచన చేశారు. మొత్తం ఫ్లడ్ ఏరియాని కూడా, అంటే కింద వర్షం వాత వరద నీరు ఎక్కువ వచ్చేటువంటి సందర్భంలో కొండవీటి వాగు నుంచి పాలవాగు నుంచి పెద్ద ఎత్తున కనుక నీళ్లు వస్తే కూడా ఈ ప్రాంగణానికి ఎలాంటి ముప్పు ఉండదు. కాబట్టి దాన్ని ఓవరాల్గా దాని డిస్టెన్స్, హైయెస్ట్ ఫ్లడ్ లెవెల్స్ ఇవన్నీ మానిటర్ చేసిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని అమలు చేసేటువంటి బాధ్యత ఒక ప్రముఖ నిర్మాణ సంస్థకి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేశారు. అప్పట్లో ఎల్ఎన్టీ ఈ అవకాశాన్ని చేజిక్కించుకుంది. ఎల్ఎన్టీ ఇచ్చినటువంటి ప్రపోజల్స్ పైన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మాడిఫికేషన్స్ చెప్పింది. వాటన్నిటిని పరిశీలించిన తర్వాత ఇది ఫైనల్ డిజైన్ కింద ఇంటి లోపల చూస్తే కనుక పెద్ద ఆడిటోరియము, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేటువంటి వేదికలు ఇవన్నీ కూడా ఏర్పాటైనాయి. ఒక ఆడిటోరియము, ఈ వీటితో పాటు ఒక డిజైన్ తయారు చేశారనమాట. సో మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి చూస్తే కనుక నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే అవుతుంది. ఎన్టీ రామారావు స్మృతివనం పేరుతో ఇది ఒక ప్రపంచ పర్యాటక క్షేత్రంగా మారే అవకాశం ఉంటుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. అలానే అమరావతికి అభిముఖంగా అన్న నందమూరి తారక రామారావు కనిపిస్తారనేటువంటి రీతిలో ఈ డిజైనింగ్ మొత్తాన్ని కూడా చేశారు. నైట్ వ్యూ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే అమరావతిలో నిర్మిస్తున్నటువంటి అసెంబ్లీ టవర్, అక్కడ నుంచి కూడా వ్యూ పాయింట్ ఉంటుంది, స్కై పాయింట్. సో అదే తరహాలో ఇక్కడ కూడా ఒక స్కై పాయింట్ ఉంటుంది. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసే విధంగా ఒక స్ట్రైట్ లుక్ వచ్చేలాగా ఈ డిజైన్ రూపొందించారు. ఇంత పెద్ద నిర్మాణాన్ని చేయాలంటే కనుక దేశంలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మక నిర్మాణాలను పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావించింది. ఈ క్రమంలోనే సర్దార్ పటేల్ విగ్రహం, దాని చుట్టుపక్కల ఏర్పాటు చేసినటువంటి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్, రిక్రియేషన్, ఇతర అట్రాక్షన్స్, అలానే బయోడైవర్సిటీ పార్కులు, వీటన్నిటిని కూడా పరిశీలించడం కోసం మంత్రి నారాయణ బృందం అక్కడికి వెళ్ళింది. బహుశా ఎత్తులో కూడా ఏమీ మార్పులు ఉండకపోవచ్చు. గతంలో అరవై మీటర్లు ప్రతిపాదించారు. చాలామందికి రాజకీయపరమైనటువంటి సందేహాలు ఉన్నాయి. అరవై మీటర్ల ఎత్తు అంటే దాదాపు రెండు వందల అడుగుల ఎత్తులో విగ్రహం ఉంటుంది కాబట్టి అంత పెద్ద ఎత్తున వంద అడుగుల పైన ఉండేటువంటి ఏ విగ్రహానికైనా కానీ కేంద్ర ప్రభుత్వ అనుమతితోనే నిర్మాణం జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్రానికి ఇది విన్నవించేటువంటి అవకాశం. ఆల్రెడీ ఇది అప్రూవ్డ్ ప్రాజెక్ట్. ఎందుకంటే నీరుకొండలో ఎన్టీ రామారావు స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తామని గతంలోనే కేంద్ర ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేశారు. అలానే ఆ పక్కనే ఉన్నటువంటి నేలపాడు దగ్గరలో ఒక ప్రాంతంలో, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీకి సమీపంలోనే అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని ఆల్రెడీ అక్కడ కొంత డెవలప్మెంట్ ప్రాసెస్ను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో మొదలుపెట్టింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ స్మృతివనాన్ని అక్కడ ఆపేసి, ఎందుకంటే అది ఎడ్యుకేషన్ సిటీ పరిధిలో వస్తుంది, అంబేద్కర్ ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారని చంద్రబాబు నాయుడు డిజైన్ చేశారు. దాన్ని ఆపేసి విజయవాడ సిటీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టింది. కాబట్టి దానికి కూడా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహానికి అప్పుడు పర్మిషన్ తీసుకున్నారు. సో ఎటువంటి విధంగా చూసినా కానీ వంద మీటర్ల పైన ఉండేటువంటి విగ్రహాలకైతే మాత్రం కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కేవలం అరవై మీటర్లో డిజైన్ చేశారు కాబట్టి అప్పట్లోనే ఈ అప్రూవల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు నిర్మాణ ప్రణాళిక ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అలానే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేటువంటి పదాన్ని ప్రతిదానికి అన్వయిస్తూ వీలైనంత వేగంగా ఈ ప్రాజెక్ట్ని అమల్లోకి తీసుకురావడం పైన అధ్యయనం చేసేందుకే మంత్రి నారాయణ బృందం గుజరాత్లో పర్యటించి అమరావతికి చేరుకున్నట్టుగా సమాచారం ఉంది. సో అతి త్వరలో అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన సందర్భంలో ఈ ప్రాజెక్టుకు కూడా వర్చువల్గా శంకుస్థాపన చేసేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పైగా ఇది రాజధాని ప్రాంతానికి దక్షిణ భాగాన చివరి కొనలో ఉండేటువంటి ప్రదేశం కాబట్టి ఆ ప్రాంతంలో డెవలప్ చేస్తే కనుక రాజధాని అవుట్స్కట్స్ కూడా వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. గతంలో కంటే భిన్నంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు తొమ్మిది నగరాల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులు కనీసం రెండు మూడు ప్రాజెక్టులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రాజెక్టులు మొదలైన తర్వాత ఆటోమేటిక్గా చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ స్మృతివనానికి ప్రధానమంత్రి చేతుల మీదుగా రేపు రెండో తారీఖున మే రెండో తేదీన శంకుస్థాపన చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎన్టీ రామారావు విగ్రహానికి శంకుస్థాపన చేస్తారా అనే సందేహాలకు కూడా సమాధానం లేదు. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నటువంటి మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది కూడా ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే జరిగినటువంటి ఒప్పందాలు అవి. సో వీటన్నిటి రీత్యా ఎన్టీ రామారావు గారి పైన అత్యంత గౌరవం బీజేపీ జాతీయ నాయకులకి ఉంది. ఈ అలానే తెలుగుదేశం పార్టీ ఈ రోజు జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్టీ రామారావు స్మృతివనాన్ని వీలైనంత వేగంగా ఎగ్జిక్యూషన్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే వివిధ అంశాలను పరిశీలించేందుకు గుజరాత్ పర్యటనకి మున్సిపల్ మంత్రి నారాయణ నేతృత్వంలో అధికారుల బృందం వెళ్ళింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.